Hi, this is Dinesh Gangasani. Welcome to my channel. Think about this. ప్రాథమిక విద్య నుండి ఉన్నత విద్య వరకు మాతృభాషలో బోధన చేయడం వల్ల అక్కడి సమాజంలో, ఆ దేశంలో కొత్త కొత్త ఆవిష్కరణలు ఏర్పడతాయని, ఆ ఆవిష్కరణలు దేశ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడతాయని చెప్పేసి National Educational Technical Forum chairman, NAAC executive committee chairman అయినటువంటి డాక్టర్ అనిల్ డి సహస్రబుద్ధే గారు పేర్కొన్నారండి. మరి అనిల్ డి సహస్రబుద్ధే గారు ఏదైతే చెప్పారో, మరి మాతృభాషలోనే ప్రాథమిక విద్య నుండి ఉన్నత విద్య వరకు విద్యాభ్యాసం ఉండాలని చెప్పేసి, మరి దీనిపైన మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైతే వారు చేసినటువంటి సజెషన్కి నా సపోర్టు 100% ఉంటుందండి. మరి మీ సపోర్ట్ ఎంతవరకు ఉంటుందనేది మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లు దినేష్ గంగసాని.